అమరావతి నగరం మొదలు కాలేదు, నిర్మించబడలేదు. నగరంలో ఎటువంటి డెవలప్మెంట్కి సంబంధించిన కార్యక్రమాలు నడవడం లేదు. సింపుల్గా చెప్పాలంటే ముప్పై వేల ఎకరాలలో నిర్మించ తలపెట్టిన అమరావతి నగరానికి ఐఆర్ఆర్ అంటే inner ring road, outer ring road అవసరమా, అవసరం ఉందా లేదా, అసలు ఈ రింగ్ రోడ్లు ఎంత వెడల్పుతో నిర్మించాలి, విజయవాడకు అమరావతికి ఉన్న లింక్ రోడ్లు ఎన్ని కలపాలి, ఈ నది మీద కృష్ణా నది మీద ఎన్ని బ్రిడ్జిలు కడితే రోడ్డు యాక్సెస్ అనేది బాగుంటుంది, ఒకవేళ అమరావతి నుంచి హైదరాబాదుకు డైరెక్ట్ ఎక్స్ప్రెస్ వే నిర్మించడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ వీడియోలో చర్చించుకుందాం. ముఖ్యంగా అమరావతి నగరం అనేది సింగపూర్ ఆఫ్ the India అని చంద్రబాబు నాయుడు డబ్బా కొట్టడం, దేశవ్యాప్తంగా అమరావతికి లేని ప్రపగండను అంటే ఒక కొత్త ప్రపంచాన్ని సృష్టిస్తున్నా అన్నట్టుగా చంద్రబాబు నాయుడు దేశం మొత్తాన్ని నమ్మించగలిగిండు. అయినా సరే అమరావతిలో ఈ రోజు వరకు గతంలో ఐదు సంవత్సరాలు పరిపాలించి అమరావతిలో ఆయన కట్టిన బిల్డింగులు చేతి వేళ్ల మీద లెక్క పెట్టొచ్చు. అదేవిధంగా ఇప్పుడు అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లో ఎటువంటి డెవలప్మెంట్కి సంబంధించిన ఒక తట్టడు మట్టైనా తీసిండా అంటే లేదు. కేవలము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి పదిహేను వేల కోట్ల రూపాయల ఆమ్దాని మాత్రం అమరావతి నగరం పేరిట అతను మాత్రం ఎత్తుకొచ్చుతున్నాడు. అది ఎవరికి దేనికి వినియోగిస్తాడనేది మున్ముందు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తేల్చుకోబోతున్నారు. ఎందుకంటే నా లెక్క ప్రకారం నేను అమరావతి నగరం మీద చేసినటువంటి ఆలోచన, వ్యవహారము, అసలు అమరావతి నగరం వైశాల్యము, ఈ అన్ని విషయాలను ఆలోచించినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ అనేది అవసరము లేదు. రెండు వేల డెబ్బై వరకు కూడా అమర అమరావతి నగరం అనేది ఔటర్ రింగ్ రోడ్ అవసరం ఏర్పడదు. ఇప్పుడు విజయవాడ హైవేకు, విజయవాడ నగరానికి వెస్ట్ బైపాస్ ఏదైతే ఉందో అది అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుగా పరిగణించవచ్చు. అదేవిధంగా ఈస్ట్ సైడ్ కూడా ఇంకొక బైపాస్ నిర్మించాలనే ఆలోచనలో ఉన్నారు. దానికి ఇప్పుడిప్పుడే ముందలికి అడుగులు పడుతున్నాయి. ఒకవేళ ఈస్ట్ సైడ్ బైపాస్ నిర్మించినట్టయితే విజయవాడకు విజయవాడ ఈస్ట్ బైపాస్ నుంచి చినకాకాని వరకు, అంటే గన్నవరం చిన్న అవుటుపల్లి నుంచి పెద్ద అవుటుపల్లి నుంచి చినకాకాని వరకు వచ్చేటువంటి ఈస్ట్ బైపాస్లో చిన్న చిన్న గ్రామాలను దాటుకుంటూ అద్భుతమైన రోడ్డు వస్తే కంప్లీట్గా చెన్నై నుంచి కలకత్తా వెళ్ళాల్సిన వెహికల్స్ అన్నీ ఇక్కడ చినకాకాని వద్ద ఈస్ట్ బైపాస్లోకి ఎంటర్ అయ్యి గన్నవరం అవతల పెదఅవుటుపల్లి వద్ద హైవేలో కలుస్తాయి. దానివల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. సరే, అమరావతి మహానగరంలో ట్రాఫిక్ ఎంత ఉంటుంది, ఆ ట్రాఫిక్ వెస్ట్ బైపాస్ను ఎంత వినియోగించుకుంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో అమరావతి నగరం చుట్టూ మూడు పెద్ద పెద్ద నగరాలు, రెండు చిన్న నగరాలు, ఐదు మినీ టౌన్లు అనేవి ఉండడం జరిగింది. అమరావతి అసలు ఒరిజినల్ అమరావతి నగర పాపులేషన్ లక్ష లోపే ఉంది. దాని తర్వాత నెక్స్ట్ గుంటూరు అనేది కూడా అమరావతికి పక్కనే ఉంటుంది, మంగళగిరి అమరావతికి పక్కనే ఉంటుంది, విజయవాడ అమరావతికి పక్కనే ఉంటుంది, తెనాలి పక్కనే ఉంటుంది, ఇబ్రాహీంపట్నం అనేది కూడా అమరావతి నగరానికి పక్కనే ఉంటుంది. ఈ అన్ని నగరాలు మూకుమ్మడిగా ఉన్నటువంటి మహానగరంగా అభివృద్ధి చేయడానికి ఔటర్ రింగ్ రోడ్ అవసరం ఉందా అని ఆలోచించినప్పుడు వీటికి ఎటువంటి ఔటర్ రింగ్ రోడ్ అవసరం ఉండదు. కేవలము గుంటూరు నుంచి స్ట్రైట్గా నూజివీడు వరకు, గుంటూరు నుంచి మన విజయవాడ హైవేలో ఉన్నటువంటి నూజివీడు వరకు ఒక హైవేను నిర్మిస్తే సరిపోతుంది, ఏది వెస్ట్ సైడ్. అదేవిధంగా ఈస్ట్ సైడ్ విషయానికి వస్తే అసలు బైపాస్ అనేది అవసరం లేదు. ఎందుకంటే ఇప్పటికే ఆ ప్రాంతం అనేది జనసాంద్రతతో నిండిపోయింది. భవిష్యత్తులో ఆ ప్రాంతానికి వచ్చి స్థిరపడి సెటిల్ అయ్యే వారి సంఖ్య చాలా తక్కువ. అక్కడ ఉన్నటువంటి విపరీతమైన హ్యూమిడిటీ వాతావరణం వల్ల జనాలకు విద్యుత్తుకు ఎక్కువ ఖర్చు అవుతుంది. అదేవిధంగా అమరావతికి ఇప్పటి వరకు మంచినీళ్ళ సప్లై విధానం అనేది ఏ విధంగా ఉంటుందని ఈ చంద్రబాబు నాయుడు ఇప్పటి వరకు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చెప్పలేదు. అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థను ఎలా కనెక్ట్ చేస్తారు, డ్రైనేజ్ వ్యవస్థ ఎక్కడికి వెళ్ళి వదిలేస్తారు, అమరావతిలో వే ఏర్పడ్డటువంటి బయటకు వచ్చిన డ్రైనేజీని తీసుకుపోయి బ్యారేజీలో కలుపుతారా, ఏది ప్రకాశం బ్యారేజీలో, లేదంటే ప్రకాశం బ్యారేజీ కిందికి తీసుకెళ్ళి కింద వదిలేస్తారా, సముద్రంలోకి వెళ్తుందా వెళ్ళేటట్టు అనేది ఇప్పటి వరకు ప్రణాళిక లేదు. ఒకవేళ అమరావతిలో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థను సరిగా డెవలప్ చేస్తే సరిగ్గా డెవలప్ చేయకపోతే ప్రకాశం బ్యారేజ్ మొత్తం డ్రైనేజ్ కంపుతో, మురికి నీళ్లతో నిండిపోయి విజయవాడలో ఉన్న ప్రజలు మురికి నీళ్లు తాగి బతకాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే అనేక నగరాలు పక్కపక్కన ఉన్నటువంటి నగరాలలో సరైన డ్రైనేజ్ వ్యవస్థ లేకపోవడం వల్ల స్థానికులు అనేక రోగాల బారిన పడడంతో పాటు హ్యూమిడిటీ వల్ల అలర్జీసు, ఊబకాయం వంటివి భారీ రోగాలు ఎక్కువగా ఉన్న క్యాల్కులేషన్ ఆలోచించినప్పుడు అది విజయవాడ, మంగళగిరి, తాడేపల్లి, ఇబ్రాహీంపట్నము, గుంటూరు, తెనాలి ఈ ప్రాంతాల నుంచే ఎక్కువగా ఊబకాయం అనే డిసీజ్ ప్రాబల్యం వచ్చింది. షుగర్ వ్యాధికి కూడా ఇది ఒక మూల స్తంభమైంది. ఈ విధంగా ఎన్ని విషయాలను ఆలోచించుకున్నా కానీ అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ అనేది ఇప్పుడు అవసరం లేదు. అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్డును వేగవంతంగా డెవలప్ చేసి అమరావతి ఆంధ్రప్రదేశ్ అమ క్యాపిటల్ సిటీ అయినందున అమరావతికి కావలసినటువంటి సెక్రటేరియట్, హైకోర్టు బిల్డింగు, అలాగే ఒక కొన్ని మెడికల్ కాలేజీలు, కొన్ని యూనివర్సిటీలను తీసుకొచ్చి వ్యవసాయ యూనివర్సిటీను ఏర్పాటు చేసినట్టయితే అమరావతి నగరంలో డెవలప్మెంట్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. కానీ ఇది ఏది లేకుండా ఉట్టిగానే గాలిలో మేడలు కడుతూ మాయ మాటలు చెప్తూ జనాన్ని నమ్మించి మోసం చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు అమరావతిని డెవలప్ చేస్తాడు అని నమ్మడానికి వీల్లేదు. అమరావతిని డెవలప్ చేయాలంటే నిబద్ధత, నియమము, కట్టుదిట్టము, బాధ్యత ఇవన్నీ ఉండాలి. ఇవన్నీ ఏవీ లేవు. ఎందుకంటే విజయవాడ మహానగరంలో నిర్మించిన అంబేద్కర్ స్టాచ్యూ మీద ఉన్న జగన్ పేరు అక్షరాలను టీడీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, చిల్లరగాండ్లు ఆ పేరును తొలగించే ప్రయత్నం చేయడంతో పాటు ఇదే ఎన్టీఆర్ జిల్లాలో వైఎస్ఆర్ విగ్రహాన్ని కూల్చడంతో పాటు ఎన్టీఆర్ యూనివర్సిటీ పేరు పెట్టినందుకు దాన్ని కూడా వైఎస్ జగన్, వైఎస్ రాజశేఖర రెడ్డి పేరును నిర్మూలించారు. ఇట్లా ఎన్నో విషయాలు. మొత్తానికి స్థానికులలో పార్టీల పిచ్చి, కుల పిచ్చి పీక్స్లో ఉండడం వల్ల ఈ ప్రాంతవాసులు వీలైనంత తొందరగా అమరావతిని డెవలప్ కానియరు.